వర్షాలు ఎక్కువగా పడుతున్నాయండి, అందరూ జాగ్రత్తగా ఉండండి.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మా పాపని తీసుకెళ్దామని వచ్చాను. ఇప్పుడు దాకా భయంకరంగా పడింది వాన, ఇప్పుడే తగ్గింది. ఇదిగోండి మళ్ళీ పడతా ఉంది, చినుకులు పడతా ఉన్నాయి. గొడుగు తెచ్చుకోమన్నాము. ఈ గొడుగు ఎట్లా ఉంటుంది బండిలో కదా ఇబ్బంది. అదే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దాము. ఇంకోటి వచ్చి vijayawadaలో చాలా వానలు పడాయి కదా, పడుతున్నాయి కూడా, చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం అక్కడ. చాలా గట్టి వానలు పడాయి. ఇప్పుడు దాకా పడింది, మళ్ళీ పడుతుంది. మాకు ఇక్కడ స్టార్ట్ అయింది, ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అసలు ఏం అర్థం కావట్లేదు ఈ వానలు ఏందనేది. ఇంత ఎక్కువ పడతాయని అసలు ఊహించలేదు. మామూలుగా వాన అంటే భలే ఇష్టపడతాము కత్తల్ని, అలాంటిది ఇప్పుడు భయం వేస్తుంది వాన అంటేనే.
హ్మ్.
అందరు జాగ్రత్తగా ఉండండి. మా పాపని తీసుకెళ్తున్నాను, అంటే మామూలుగా ఏదో ఒకటి తినిపిస్తాను. ఇప్పుడు టైం ఉంటుంది, వాన అసలు వచ్చేస్తే ఇంక వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. చూద్దామండి, అందరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మా పాపకు టైం లేదు, ఫ్రైడ్ రైస్ అడిగింది. ఫ్రైడ్ రైస్ పార్సిల్ తీసుకుంటున్నాం, ఎందుకంటే మళ్ళీ పెద్ద వాన పడిపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
భలే నల్లగా ఉంది చూడండి ఎలా ఉందో. ఇది మా ఇంటి దగ్గరే, బాగా చేస్తారు ఇక్కడ, చూపిస్తాను చూడండి. బాగా చేస్తారు ఇక్కడ. ఇది కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఉంటుంది, నెల్లూరు. ఇది ప్రమోషన్ కాదండి, ఊరికే చూపిస్తున్నా. చికెన్ ఫ్రైడ్ రైస్, చికెన్ చూసారా, బోన్లెస్. చాలా హీట్ ఉంది, ఇక్కడ దాకా వస్తుంది హీట్. మసాలా ఎక్కువ వేయించుకోండి, మేము వైట్గా తీసుకుంటాము, ఆ కారాలు గిరాలు తినము. భలే ఎగరేస్తున్నాడు కదా.
అయిపోయింది, తినేసింది. ఫ్రైడ్ రైస్ ఒకటి వన్ టెన్ రూపీస్, అది రెండు ఫ్రైడ్ రైస్లు. ఇది ఈరోజు మా పాపకి స్నాక్స్. ఓకే, ఇప్పుడు వెళ్ళి తినేస్తుంది.
హ్మ్.
ఇంక రైతు నైట్కి కూడా తిందా అదే. ఇంకా మొత్తం వాన పడిపోతుంది. ఇప్పుడు చూపించాను కదా ఆ ఏరియా ఇది చూడండి, నీళ్ళు ఎలా ఉన్నాయి ఇక్కడ, చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి ఇక్కడ. ఇందాక దాకా భయంకరంగా పడుతుంది, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. వెళ్తా ఉన్నాము, పడిపోయింది. ఇప్పుడే తీసుకున్నాము ఫ్రైడ్ రైస్, వెళ్తా ఉన్నాము. ఫ్రైడ్ రైస్ దాకా ఆగలేను, ఏదో ఒకటి తాగిపి అన్నా తాగిపి అన్నది పాప మా పాప. మా పాపకి చూడండి బాదం మిల్క్, నీకు ఇష్టమా?
హ్మ్.
భలే ఇష్టం మా పాపకి బాదం మిల్క్. మనం కాఫీ,
హాట్ బాదం.
అది హాట్ బాదం మిల్క్, మనం కాఫీ తాగేసి లైట్గా చినుకులు పడుతున్నాయి, జంప్ ఇంటికి. సేఫ్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ వానలకి చాలా ఇబ్బంది పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. బాగుందా?
హ్మ్.
ఎలా అని చెప్పు.
సూపర్.
మా పాపకి దీంట్లో ఒకటి నచ్చలేదంటే ఏంది మాది,
యాలక్కాయ.
<laughs> యాలక్కాయ వేస్తున్నారంటే ఇక్కడికి వస్తుంది వాసన, కానీ తప్పదు తాగాల. ఇంకేవి తాగకూడదు నువ్వు, అవి కాబట్టి తాగిపిస్తున్నా, ఇంకేమన్నా అయితే నువ్వు తాగకూడదు. ఏం అలవాట్లేదండి, తాగదు. కొంచెం పడతా ఉన్నాయి చినుకులు. ఈ రోడ్డు చూడండి ఒకసారి, మొత్తం మొత్తం నీళ్ళే ఉంటాయి లాస్ట్ దాకా. మొత్తానికి వచ్చేస్తాం, దగ్గరలో ఉన్నాం మా ఇంటికి.
హ్మ్.
అందరు జాగ్రత్తగా ఉండండి ఈ వర్షాలకి. vijayawadaలో చూస్తున్నాం కదా, చాలా దారుణం. జాగ్రత్తగా ఉండండి అందరూ, ఓకేనా?
హ్మ్.
ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. జాగ్రత్తగా ఉండండి దయచేసి, వర్షాలు మాత్రం చాలా ఎక్కువ పడుతున్నాయి కదా, ఓకేనా? బాయ్.
బాయ్.